సంక్రాంతి పండుగను పురస్కరించుకుని రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri ఆధ్వర్యంలో mangalagiri టిడ్కో గృహాల ప్రాంగణంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో mangalagiri మరియు పరిసర ప్రాంతాల నుండి వచ్చిన 81 మంది మహిళలు పాల్గొన్నారు. సంక్రాంతి శోభను, తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా మహిళలు అందమైన ముగ్గులను తీర్చిదిద్ది రంగులు, గొబ్బెమ్మలు మొదలైన అలంకరణ సామాగ్రితో అలంకరించారు. 13 మంది మహిళలతో కూడిన న్యాయ నిర్ణేతల బృందం శాస్త్రీయ విధానంలో విజేతలను నిర్ణయించారు. పోటీల అనంతరం జరిగిన బహుమతుల ప్రదానోత్సవంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, విశిష్ట అతిథిగా బయ్యవరపు విజయకీర్తి, గౌరవ అతిథిగా పాటిబండ్ల శివరంజని పాల్గొని ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటుగా 9 కన్సోలేషన్ బహుమతులు అందజేశారు. ప్రథమ బహుమతిగా 6,500 రూపాయల విలువైన వెట్ గ్రైండర్, ద్వితీయ బహుమతిగా 5,200 రూపాయల విలువైన డ్రెస్సింగ్ టేబుల్, తృతీయ బహుమతిగా 4,300 రూపాయల విలువైన ఎలక్ట్రిక్ కుక్కర్ మరియు కన్సోలేషన్ బహుమతులుగా గృహోపకరణాలు, చీరలు అందించబడ్డాయి. పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతిగా హ్యాండ్ బ్యాగ్ అందజేశారు. ఈ కార్యక్రమానికి ధనలక్ష్మి చైర్పర్సన్గా వ్యవహరించారు. ఈ కార్యక్రమాన్ని Rotary Club of Mangalagiri president Ande Revanth, secretary Gajula Srinivasarao, chartered president Anil Chakravarthy, డైరెక్టర్లు అందే మురళి, బట్టు వెంకటేశ్వరరావు, పారేపల్లి నిరంజన్ గుప్తా నిర్వహించారు. పూర్వ అధ్యక్షులు డాక్టర్ మాజేటి వంశీకృష్ణ, టి సతీష్, సభ్యులు ఉదయ్ కొల్లి, పారేపల్లి మహేష్, చంద్రశేఖర్, రామనాథం నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. మేము చిన్నప్పుడైతే ప్రతి బజార్లోనూ ముగ్గులు వేసేవాళ్ళు. ప్రతి బజార్లో ప్రతి ఇంటి ముందు ముగ్గులైనటువంటి ఇల్లు ఉండదు అసలు. అలాంటి పరిస్థితుల నుంచి మరి కల్చర్ మారిపోయింది. అపార్ట్మెంట్లు, రకరకాలుగా బజార్లు, వాహనాలు పెరిగిపోయినాయి. వాటి పరిస్థితుల్లో నుంచి ఇవాళ ఏదో ఒక సెంటర్లో, స్కూల్లోనూ ఇలాంటి ఉండ ఏరియాల్లోనూ ఒక ప్రత్యేకంగా మహిళలందరూ వచ్చి పండుగలాగా మరి రంగుల హరివిల్లు పోటీలు జరుపుకోవటం కూడా, అందులో రోటరీ క్లబ్ల తరఫున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ మీకు అందరికీ తెలుసు, సంక్రాంతి పండుగ అంటే పంటలు ఇంటికి వచ్చిన తర్వాత అట్లానే వాతావరణం కూడా చాలా హాయిగా ఉంటుంది. జనవరిలో వర్షాలు వెళ్ళిపోయి చలికాలం ప్రారంభించేటటువంటి టైము. ఈ టైంలో ఈ ముగ్గులు ఇవన్నీ కూడా ఎంతో ఆనందంగా గడుపుకునేటటువంటి పండగ ఇది సంక్రాంతి పండుగ. అంటే ప్రతి ఇంట్లోనూ ఇంతకన్నా పెద్ద పండగ మనకు ఉండదు. మహిళలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఊళ్ళు వెళ్ళి, లేదు అనుకుని ఉద్యోగరీత్యా ఉండేటటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండేటటువంటి బంధువులంతా కూడా కలిసి ఉండేటటువంటి పరిస్థితి కలిగినటువంటి పండగ ఇది. పిల్లలు పెద్దలు అందరూ కూడా. అలాంటి రోజు ఈరోజు మనం మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రోటరీ క్లబ్ mangalagiri ఒక ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలి. అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేస్తుంటారు, అన్ని కార్యక్రమాలు కూడా జరుపుతూ ఉంటారు. ఒక్కటి కాదు, సమాజంలో ఏ ఏ అవసరాలు ఉన్నాయి, పేదల దగ్గర నుంచి లేదు ఇన్స్టిట్యూట్లో ఏ అవసరాలు ఉన్నాయి, అర్బన్ హెల్త్ సెంటర్స్ కొన్ని మేము నిర్మాణం చేస్తే దాంట్లో కావాల్సినటువంటి ఆర్టికల్స్ ఇవ్వటం, ఇవన్నీ కూడా చాలా గొప్ప విషయంగా భావించాలి. నిజంగా గతంలో రోటరీ క్లబ్లు ఉండేవి కానీ ముందుకొచ్చి అవకాశం లేనటువంటి పనులు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఈ రకంగా చేసేవాళ్ళు. అయినప్పటికీ కూడా ఈ క్లబ్లో ఉన్నటువంటి మెంబర్స్ అంతా కూడా చాలా గొప్పగా ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం జరుపుకుంటూ ప్రజల్లో ఉన్నారు. ఖచ్చితంగా ఇది గొప్ప విషయంగా మనందరం కూడా భావించాలి. విషయంగానే ఎవరైనప్పటికీ కూడా పార్టిసిపేట్ చేయటమే చాలా గొప్ప విషయంగా మనందరం కూడా భావించాలి. ముగ్గులన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి కనుక ఈ కార్యక్రమంలో మీ పార్టిసిపేట్ చేసినటువంటి మరి సోదరీమణులందరికీ కూడా ముందుగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమ నిర్వాహకులు నిర్వహించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి చక్కగా చాలా విషయాలు చెప్పారు. జీవితంలో ఆమె పడినటువంటి సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి వచ్చి కూడా నేను ఈ స్థాయికి రావటం అనేది నేను కష్టపడి అంటే ప్రపంచాన్ని చూసి అర్థం చేసుకొని చదివినట్టుగా చెప్పింది. ఇలాంటి ఈవెంట్స్ దగ్గర కన్నా కూడా మరి నేను ఆమెను ఏమంటున్నానంటే స్కూల్స్లో స్పీచ్ ఇస్తే బాగుంటుందని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. అవకాశం ఉన్నంత వరకు, ఎందుకంటే ఏ కొంతమందిలో చదువుకునేటటువంటి ఆలోచన కలగజేసేటటువంటి మాటలన్నీ కూడా ఆమె చెప్పగలిగింది. చాలా విషయాలు అర్థం చేసుకొని మాట్లాడినందుకు మనందరి తరపున మరి పేరేంటి, కీర్తి గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పోటీలు నిర్వహించామండి ఇవాళ. ఈ ముగ్గుల పోటీలకి అందరు ఇంతమంది అటెండ్ అయినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్ అయిందని అనిపిస్తుంది మనకి. ఆల్మోస్ట్ 80 మెంబర్స్ పైనే పార్టిసిపెంట్స్, రిజిస్ట్రేషన్స్ అన్నీ చాలా చాలా ప్రాసెస్డ్గా చాలా పద్ధతిగా జరిగినాయండి. దీనికి సపోర్ట్ చేసిన మన రొటేరియన్స్ అందరికీ thank you, thank you very much. And.
80 మంది వరకు పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్కళ్ళు ఎంత బాగా ముగ్గు చేశారంటే మేము చూస్తుంటే ఎవరికి ఫస్ట్ ఇవ్వాలి, ఎవరికి సెకండ్ ఇవ్వాలి అని కూడా డిసైడ్ చేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది ఇక్కడ మాకు. అది మాకు చాలా ఆనందంగా ఉంది ఇక్కడ ఈ రోటరీ క్లబ్ ద్వారా మన టిడ్కో హౌసెస్లో ఇది కండక్ట్ చేయటం. నెక్స్ట్ వచ్చి అసలు పండుగ అంటే ఏంటంటే అండి, అందరూ సంతోషంగా కలుసుకొని చేసుకునే ఒక గొప్ప ఈవెంట్ అన్నమాట. ఎక్కడైతే సంతోషం ఉంటుందో అక్కడ మన బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, మంచి డెసిషన్స్ తీసుకుంటాము, మంచిగా ఏ పనైనా సక్సెస్ అవుతుంది. ఇదంతా ఒక టీం వర్క్ అనమాట. ఆ టీం వర్క్ అంతా కరెక్ట్గా జరిగినప్పుడు మనం ఏ పనైనా సక్సెస్ చేయగలుగుతామని నేను అనుకుంటున్నాను. అట్లాగే ఇక్కడ మహిళలందరూ మనకి సపోర్ట్ చేసి ఈ ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేసి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేశారు. మిమ్మల్ని అందరినీ మేము ఎంకరేజ్ చేసాం, మీరు కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. Thank you for your encouragement అండి. తర్వాత శివరంజన్ గారి మాటలు.
ఇక్కడ విచ్చేసిన అందరికీ రోడ్డు శుభాకాంక్షలు. సంక్రాంతి పట్టు చీరలు కట్టుకొని చాలా కళగా కనిపిస్తున్నారు. సో అందరం కూడా పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళం. సో పల్లెటూరుకి మనకి పట్టుకొమ్మలు అనుకోవాలి. సో ఊర్లో చూస్తుంటే సంక్రాంతి చాలా, అంటే మన టౌన్స్ కంటే కూడా పల్లెటూరులో బాగా చేస్తారు. సో ఇంకా మంగళగిరిలో ఇంకా వాతావరణం ఉంది. చిన్నప్పటి నుంచి మేము ఈ సరౌండింగ్స్లో పెరిగిన అమ్మాయిని, అదే చెప్తున్నాను ఇప్పుడే, మీ పక్కనే ఉన్న పెదపరిమి గ్రామం నుంచి వచ్చాను నేను. సో అక్కడి నుంచి చిన్నప్పుడు మాకు యాక్సెస్ చాలా ఎక్కువగా ఉండేది మంగళగిరికి. ఏదైనా కూడా చాలా ఈజీగా వచ్చేసేవాళ్ళం పక్క రోడ్లోంచి. ఇందాక కూడా అదే చెప్పాను, మా ఊరి నుంచి మీ ఊరికి చాలా తక్కువ టైంలో రాగలనండి నేను అని. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈరోజు మీ ముందు ఇలా నిలబడటం. నేను రోటరీలో గత కొన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. మీ ముందు కూడా ఈ సంవత్సరము నెక్స్ట్ ఇయర్ మీ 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 క్లబ్కి మళ్ళా డిస్టిక్గా డివైజీగా వర్క్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉందండి. mangalagiri క్లబ్ ఎప్పుడు చూస్తున్నా కూడా నాకు చాలా ముచ్చటేస్తుంది. మాకు డిస్టిక్లో 3150లో చాలా బేబీ, అంటే చాలా తక్కువ ఇయర్స్ అయింది దీన్ని పెట్టి, కానీ ఒక ముద్దు బిడ్డ అని చెప్పుకోవాలి. 3150కి 30 మందితో స్టార్ట్ చేసి ఈరోజు 100 మందిని దాటి సో డిస్టిక్లో 3150 అంటే తెలంగాణ మొత్తం వేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ ఫీల్డ్లోకి చాలా వేసేసుకుంటున్నారు వాళ్ళ జాబితాలోకి. What ever it maybe, మొన్న రీసెంట్లీ చూసినట్టయితే కూడా వికలాంగులకి ఏదైతే హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి చేతులు ఇచ్చున్నారు. సో ఇంకా చాలా మంచి ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారు. మీకు కనుక మంగళగిరిలో చూస్తే తోపుడు బండ్లు కనిపిస్తాయి. సో ఆ బండ్లకి కూడా లాస్ట్ టైం మేము ఈవెంట్ చేస్తున్నాం, చాలా పెద్ద ఈవెంట్ చేస్తున్నాం. మీకు రోడ్ల మీద రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri వారి సౌజన్యంతో అని రాసుంటారు. అలానే వీల్ చైర్స్ ఇచ్చున్నారు కదండి, వీల్ చైర్స్ ఉంటారని ఒక చిన్న రూమ్ ని వాళ్ళు కట్టించున్నారు. సో ఎంత మంచి ఈవెంట్స్ చేస్తున్నారు అంటే డెఫినెట్లీ ఇది మీ అందరి సహకారం, వాళ్ళ తోడ్పాటు కూడా. సో ఇక నుంచి చాలా మంచి ఈవెంట్లు రోటరీ క్లబ్ వాళ్ళకి కావాలని చేయాలని ఆశిస్తున్నాను. అలానే ముందుగా ఎవరైతే అందరూ చక్కగా గిఫ్ట్లు రెడీగా ఉన్నాయి, మంచి గిఫ్ట్లతో ఇంటికి వెళ్తున్నారు, వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. సో అందరికీ కూడా అగైన్ సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
అనిల్ చక్రవర్తి గారు చాలా పక్కాగా రేవంత్ గారి సహాయంతో ఈ జడ్జిమెంట్ని ఎక్కడా ఎవరికి ఇబ్బంది లేకుండా బైపాస్ లేకుండా ఉండటానికి 3 గ్రూపులుగా డివైడ్ చేసి ఒక్కొక్క ముగ్గుకి నలుగురిని ఎనలైజేషన్లుగా పెట్టి ఓవరాల్గా యాక్చువల్గా ఏంటంటే ఏదైనా ఎప్పుడైనా కింద స్థాయి పని ఎక్కువ ఉంటుందండి. చీఫ్ అని మనకు పెద్ద పోస్ట్ ఇవ్వటం కానీ యాక్చువల్గా నాకైతే పని లేదు. ఎలా అంటే నేను ఇంటర్మీడియట్ చదివే వరకు మా ఊరికి అసలు కరెంటు సౌకర్యం కూడా లేదు, హై స్కూల్ లేదు. అలాంటి ఊరు నుంచి వచ్చాను. కాబట్టి అలా ఉండటం వల్ల నేను కూడా ముగ్గులు చాలా బాగా వేసేదాన్ని. అందుకని ఆ ఉత్సాహంతో నేను కూడా వాళ్ళ జడ్జిమెంట్ కంటే ముందు నేనే ఫీల్ అవుతానా, ఎలా ఉంటుందా ఓవరాల్గా మీకు వాళ్ళ దగ్గర నుంచి వస్తాయండి, మీరేం భయపడే పని లేదు. నా ఒపీనియన్ అక్కడ ఫైనల్ కాదు, వాళ్ళ జడ్జిమెంట్ని టోటల్ చేసే మీకు అందరికీ గిఫ్ట్లు వస్తాయి. కానీ ఎలా ఉంటుంది, వీళ్ళు ఎలా వేశారు, ఎన్ని టెక్నిక్లు యూజ్ చేశారు, నేను ఎక్కడ ఇంప్రూవ్ అవ్వచ్చు వీళ్ళని చూస్తే అనేది భలే కొత్త కొత్త వినూత్నమైన ఆలోచనలతోటి ముగ్గులేశారు. చాలా సంతోషం వేసింది. ఒకటి బాగా ఆశ్చర్యంగా అనిపించింది, 80 ఏళ్ళు ఉండొచ్చండి, 68 తర్వాత పిలుస్తాను, ఇప్పుడు సారు వాళ్ళందరూ మాట్లాడాల్సింది ఉంది. నిజంగా ఆమెను చూస్తే ఎంత ఇన్స్పైర్ అయ్యాను నేను. ఇప్పటికే చాలా కష్టం మీద నేను కూడా మార్నింగ్ ముగ్గేసి వచ్చాను, ఇంటి ముందు పెద్దదే వేసాను. కానీ ఆమెను చూసిన తర్వాత నాకు ఎంత ఇదిగా అనిపించిందో, ఒక కాంపిటీషన్లో ఆ ఏజ్లో అంతసేపు వంగి చుక్కల ముగ్గులే వేయమని చెప్పి అనౌన్స్ చేశారు వీళ్ళు. సరే, మిగతావి కూడా కన్సిడరేషన్లోకి తీసుకున్నాం కానండి, ఆవిడ చుక్కలు పెట్టే హరిదాసుని ఎంత బాగా ప్రజెంట్ చేసిందంటే అంతసేపు వంగటానికి ఆవిడ బాడీ ఎలా కోఆపరేట్ చేసింది అనేది నాకు బాగా ఆశ్చర్యంగా అనిపించిందండి.
ఇంకొక అమ్మాయి 10 ఇయర్స్ అమ్మాయి, ఆ అమ్మాయి నేను ఎలా అయినా సరే ప్రైజ్ కొట్టాలి అనేది ఉదయం 8 నుంచి అసలు ఆ అమ్మాయి టిఫిన్ కూడా చేయకుండా 10 ఇయర్స్ అమ్మాయి అసలు ఈ ఏజ్లో అసలు ముగ్గులు 99% పిల్లలకి రావు. ఏది ముగ్గుతో అట్లా గీయటం. వీళ్ళు డ్రాయింగ్స్ అద్భుతంగా వేస్తే వేస్తారు మన మనవరాళ్ళు వీళ్ళందరూ.
Themselves different from others అన్నట్టు ఒక్కొక్కళ్ళు ఏది కాపీ కొట్టినట్టుగా లేదు, ప్రతిదీ ఇన్ డిఫరెంట్గా they try to show their best అన్నట్టు నాకు అనిపించింది. చాలా బాగా చేశారు అందరూ. సో మీ అందరికీ నా శుభాకాంక్షలు. మీకు ప్రైజ్ వచ్చినా రాకపోయినా you participated in this big event, that itself is a very big thing for you. చాలా బాగా చేశారండి. తర్వాత నా గురించి, నేను విజయ్ కీర్తి, నేను ఐఆర్ఎస్సి అండి. ఐఆర్ఎస్సి అంటే ఇంజనీరింగ్ సర్వీసెస్ అనమాట. త్రూ యూపీఎస్సి సివిల్ సర్వీసెస్ ఎలా రాస్తామో అలానే ఇంజనీరింగ్ సర్వీసెస్, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ ఎగ్జామ్ రాయొచ్చు. సో నేను కొంచెం నా గురించి చెప్తాను. నేను బీటెక్ స్కూల్ అంతా కూడా నేను జస్ట్ యావరేజ్ స్టూడెంట్ని. నేనేమి టాపర్ని, ఎప్పుడు స్కూల్ ఫస్ట్ వచ్చి అలా ఏం కాదు, నార్మల్ స్టూడెంట్. మామూలు పిల్లలు అందరూ ఎలా ఉంటారు నేను అలానే నార్మల్ మిడిల్ క్లాస్. కాకపోతే ఎప్పుడు కూడా మా పేరెంట్స్ చదవాలి చదవాలి అని ఫోర్స్ చేసి ఎప్పుడు మమ్మల్ని కూర్చోబెట్టలేదు. చదివితే లైఫ్ బాగుంటుంది, ఎలా ఉంటుందో జస్ట్ వాళ్ళు చెప్పేవాళ్ళు అంతే. చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది, సొసైటీలో రెస్పెక్ట్ వస్తుంది, అలా ఉంటే బాగుంటుందమ్మా అంతవరకే. అంతేగాని ఇప్పుడు నువ్వు కూర్చొని చదవాలి, నీకు ఫస్ట్ ర్యాంకే రావాలి, ఇలా ఎప్పుడు చెప్పలేదు. సో అట్లా అయింది. ఇంటర్ ఆల్సో నార్మల్గానే అయింది. సమ్హౌ బీటెక్లో నాకు సడన్గా ఇంట్రెస్ట్ వచ్చింది, సరే నేను బాగా చదవాలి. ఒకసారి ఏదో ఫ్రెండ్స్తో ఛాలెంజ్ చేసి ఆ particular semester second year first సెమిస్టర్లో I try, బాగా చదవగలం, ఎందుకు ఫస్ట్ రాకూడదు మనకి అని కాంపిటీషన్గా తీసుకొని చదివాం. So somehow I got first in that semester. College first వచ్చేసింది. ఏం నేను కొంచెం చదువుకుని కాలేజ్ ఫస్ట్ వచ్చేసిందని నేనే షాక్ అయ్యాను. అండ్ అప్పుడు ఆ రికగ్నిషన్, ఓ అందరూ టాపరు అది ఇది అని ఆ రికగ్నిషన్ నాకు బాగా నచ్చింది. I started enjoying it. ఇంకా అప్పటి నుంచి లేదు చదువుదాం ఎట్లయినా ఫస్ట్ మెయింటైన్. ఒక్కసారి వచ్చిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది అంటే లేదు దాన్ని మెయింటైన్ చేయాలి. సో అట్లా I started studying. అలా చదువుతుంటే నాకు అసలు ఇంజనీరింగ్ సర్వీసెస్ గురించి కూడా ఐడియా లేదు. నేను మ్యాథ్స్ బాగా చేసేదాన్ని. సో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ మనకి ఇంజనీరింగ్లో కూడా ఉంటుంది. నేను సివిల్ ఇంజనీరింగ్ చేశాను. సివిల్ తీసుకున్నప్పుడు అందరూ అమ్మాయికి సివిల్ ఏంటి, అమ్మాయికి సివిల్ ఏంటి, ఫ్యూచర్ ఏమి ఉంటుంది సివిల్, అందరూ కంప్యూటర్స్ తీసుకుంటున్నారు కదా, let her take some computer science అన్నారు. But somehow I said no, I take civil engineering. మా ఇంట్లో వాళ్ళు యాజ్ యూజువల్ నాకు ఏమి నో చెప్పలేదు. సరే దానికి ఏదో ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది, let her encourage. ఎప్పుడు కూడా పిల్లలు ఏమన్నా చెప్తే అది ఆలోచించండి, వాళ్ళకి ఏదో ఇంట్రెస్ట్ ఉంటేనే కదా they will come up with that idea. So నన్ను సివిల్ చదువుకోమన్నారు, చదువుకున్నాను. మా ఇంట్లో లిటరల్గా మా రిలేటివ్స్ కానీ ఎవరికి కూడా నో ఐడియా, సివిల్ చదువుతుంది ఏదో పేరు పక్కన ఒక డిగ్రీ వేసుకోవడానికి చదువుతుంది అంతే, జాబ్ చేసేదేం కాదనుకున్నారు.
తర్వాత మా sir maths sir engineering services అని ఒకటి ఉంటుంది, నువ్వు అది రాయమ్మా బాగుంటుంది అని చెప్పారు. సరే ఇంజనీరింగ్ సర్వీసెస్ అన్నారు, ఇదేం ఎగ్జామ్ అని చెప్పి ఒకసారి సెర్చ్ చేసి చూసాను. అబ్బో దానికి 3 days, మొత్తం 5 పేపర్స్ ఉంటాయి, just like civil services, very tough exam. అంటే ఈ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి అది టాప్.
పాజిటివ్గా ఆలోచించడానికే ప్రయత్నించేదాన్ని. I always used to dream just before going to bed. నేను పడుకునే ముందు ఆలోచించేదాన్ని, నేను ఈ ఎగ్జామ్ ఖచ్చితంగా క్రాక్ చేస్తాను, నేను మంచిగా ఆఫీసర్ అవుతాను, అలా ఆలోచిస్తూ పడుకునేదాన్ని. That will also have some impact in our mind అనమాట. సో పడుకున్నప్పుడు మన సబ్ కాన్షియస్ బ్రెయిన్ కూడా దానికి తగ్గట్టుగా అలా ట్యూన్ అయిపోతుంది. సో ఆటోమేటిక్గా ఇంకా అలారం పెట్టుకోకుండానే మనకి 4 o'clockకి మెలకు వచ్చేస్తుంది. ఎప్పుడు నువ్వు లేవాలనుకుంటావో ఆటోమేటిక్గా మనం అప్పుడు లేవగలుగుతాం, చదవగలుగుతాం. So finally I crack that exam with all India 36th rank. అప్పుడు సౌత్ సెంట్రల్ రైల్వే మన పేరెంట్స్ జోనే మనకు వచ్చింది, నాకు అలాట్ చేశారనమాట. సో ఫ్రమ్ అక్కడ జాయిన్ అయిపోయింది, అమ్మాయి మంచి జాబ్ వచ్చేసింది, ఇంకా అయిపోయింది అనుకున్నా. ఆ జాబ్కి వెళ్ళాక అక్కడ కూడా ఏంటి అమ్మాయి సివిల్ ఏంటి, అమ్మాయి ఎలా చేస్తుంది, ఇది అబ్బాయిలు చేసే జాబ్, ఏమైనా ఆఫీస్ అందులోనే ఆఫీస్ పోస్ట్ ఉంటుంది, ఫీల్డ్ పోస్ట్ ఉంటుంది, టేక్ సమ్ ఆఫీస్ పోస్ట్ను అన్నట్టు మాట్లాడారు. అంత ఆఫీస్ పోస్ట్ తీసుకునే పని అయితే ఏదో క్లర్క్ జాబే చేసుకుంటా కదా, ఇంతలా ఆఫీసర్గా అయ్యి చదివి మళ్ళీ ఆఫీస్ పోస్టే చేసుకోవాల్సిన అవసరం ఏంటి? నో నో సార్, నేను చేస్తాను ఫీల్డ్ జాబ్ అంటే, లేదమ్మా చేయలేరు మీరు, అమ్మాయిలకు కష్టం అని. అరే ఇచ్చి చూడండి, చేయలేకపోతే you can take me out, ఆ రైట్ ఎప్పుడు మీకు ఉంటుంది కదా. సో ఒక ఛాన్స్ ఇవ్వండి సార్ నాకు అని అడిగాను. సో మా boss okay, finally I got some field posting. Field posting వచ్చిన తర్వాత అడగటం అయితే అడిగాను, కానీ అక్కడ చూస్తే ఎలా ఉంటుందంటే, మీరు ఇక్కడ చూసే ఉంటారు, లెవెల్ క్రాసింగ్ గేట్లు ఉంటాయి కదా, ఆ గేట్లు మూసేసి కింద అండర్ పాస్లు వేయాలి, బ్రిడ్జెస్ కట్టాలి, ఇలాంటి వర్క్స్ ఉంటాయి, అన్నీ పెద్ద పెద్ద వర్క్స్. ఆ వర్క్ చేసేటప్పుడు మనకి ట్రైన్ సర్వీసెస్ ఆపేస్తారు ఒక 3 గంటలు 4 గంటలు అలా. వాటిని మేము బ్లాక్స్ అంటాం. ఆ 4 గంటల్లో ఆ బ్రిడ్జ్ మొత్తం కంప్లీట్ అయిపోవాలి. ఆ 4 గంటల టైంలో మొత్తం ట్రాక్ తీసి పక్కన పెట్టి కింద మట్టి అంతా తవ్వేసి ఆ బ్రిడ్జ్ కట్టేసి మళ్ళీ మట్టి క్లోజ్ చేసి ట్రాక్ ఇచ్చేసేయాలి. 4 గంటల తర్వాత మళ్ళీ అక్కడ బండి నడవాలి. సో ఇంత పని చేయాలంటే ఎంతమంది లేబర్ ఉంటారు? కనీసం 200-300 మంది పని చేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ నేను లీడ్ చేయాలి, నేను కమాండ్స్ ఇవ్వాలి. ఇదేంట్రా బాబు ఇలా కమిట్ అయిపోయాను, ఇక్కడ వర్క్ చూస్తే ఇలా ఉంది. సో ఇనీషియల్గా భయం వేసింది. నేనేమో చిన్నపిల్లని, నేను సర్వీస్లో జాయిన్ అయినప్పుడు నా ఏజ్ 25 years. ఓ 25 years అమ్మాయి చెప్తే, అది కూడా ఒక అమ్మాయి, మనకు స్టిగ్మా ఉంటుంది కదా, ఆడవాళ్ళు చేసేది ఏంటి ఇలాంటివి. సో అది కూడా ఒక అమ్మాయి చెప్తే నా మాట ఎవరు వింటారు అని అనుకునేదాన్ని. బట్ టచ్ వుడ్ రైల్వేస్లో ఇంకా ఎలా అంటే boss is boss irrespective of age. నీ ఏజ్తో సంబంధం లేదు, నువ్వు బాస్వి, నువ్వు చెప్పిన మాట వాళ్ళు వింటారు. ఆ డిసిప్లిన్ అయితే still railways is maintaining. So మనం అక్కడ ఆ పొజిషన్లో నుంచొని మైక్లో కమాండ్స్ ఇస్తూ ఉంటే they will execute just like that. So మనం ఇనిషియల్గా ప్రాపర్ ప్లాన్ వేసుకొని అది చేయాలి. నేను ఆ బ్లాక్ చేసేటప్పుడు లిటరల్గా నా బాస్ నాకు అసలు సపోర్టే లేడు. ఈమె చేయలేదు చేయలేదు అనే తప్ప ఒక్కసారి కూడా నువ్వు చేయగలుగుతావమ్మా, నువ్వు చెయ్యి అన్న సపోర్ట్ ఎంకరేజ్మెంట్ అయితే ఎక్కడ ఇచ్చింది ఆయన లేదు. బట్ మా డిఆర్ఎం అంటే మొత్తం డివిజన్కి హెడ్ ఒక ఆయన ఉంటాడు, ఆయన మాత్రం he used to support me. So ఆయన పర్సనల్గా నా బ్లాక్ వచ్చి I will be there here, you don't worry about the things, నువ్వు సింపుల్గా నీ వర్క్ మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయి, you go head అని కాన్ఫిడెన్స్ ఇవ్వాలి అని పనిచేస్తాం. సో మనం అమ్మాయి అయ్యాం కాబట్టి ఇంకొంచెం నువ్వు ఎక్కువ ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇనిషియల్గా మనల్ని ఎవరు నమ్మరు మనం పని చేస్తామంటే. నువ్వు పని చేసి నీ వర్క్ నీ గురించి మాట్లాడాలి. మనం నేను చేస్తాను చేస్తానని చెప్తే ఎవడు నమ్మడు. నువ్వు పని చేసి చూపిస్తే she has the talent, ఆమెకి ఐడియా ఉంది వర్క్ పైన, బెటర్ మనం అనవసరంగా తలదూర్చకూడదు.